విశ్వాసాన్ని చేతో పట్టుకుని మునుపెన్నడు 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 దున్నని ఈ బీడు భూమిని, కఠినమైనటువంటి హృదయాన్ని జరగదు, అనుభవించలేం, కొనలేం, చూడలేం అన్న పరిస్థితిని ముందు పెట్టి ఒక్కసారి దున్ని చూడు, ఏదైతే అవ్వదో ఆ విత్తనాన్ని నేను వేస్తానంటున్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. విరిగి నలిగిపోయిన హృదయాలలో ఒక్కసారి మరొకసారి రాత్రి దున్ని చూడు. నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో ఆ ఆశను విత్తనముగా విత్తుతానంటున్నాడు యెహోవా దేవుడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అలా విత్తింది హన్నా దేవుని మందిరంలో పడి. వైద్యులు చెప్పారు నీ గర్భం తెరవబడదు అని. దేవుని మందిరంలో పడిపోయి విరిగి నలిగిన హృదయంతో మునుపెన్నడు ఏడవని విధంగా, మునుపెన్నడు స్తుతించని విధంగా, మునుపెన్నడు రోదన చేయని విధంగా, మునుపెన్నడు తన హృదయాన్ని దున్నలేనటువంటి స్థితిలో దున్నిందట. దేవుడు గర్భము అన్న విత్తనం వేసేశాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. విరిగి నలిగిపోయిన హృదయముతో నోరార గుడ్డివాడు పిలిచాడట, నజరేయుడైన యేసు అని. మంచి చూపు అన్న విత్తనం అక్కడ వేసేశాడు తల్లి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. చనిపోయిన వారు లేవడం ఏంటి తల్లి? లాజరస్ గారు చనిపోతే తన తల్లి తండ్రులు కానివ్వండి, బంధుమిత్రులు కానివ్వండి, తల్లి చెల్లి అక్కలు కానివ్వండి, రోదన చేసి విరిగి నలిగిపోయిన హృదయాలతో యేసుక్రీస్తు ప్రభువారిని వేడుకున్నాడంటండి. మళ్ళా పునర్జీవం అనేటువంటి విత్తనాన్ని అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వేశాడండి. దేవునికి స్తోత్ర. అక్కడే వేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితాలు ఎందుకు వేయడండి? మనుషులు మారిపోతారు కానీ మనం నమ్ముకున్న యేసుక్రీస్తు ప్రభువారు మారనే మారు. మా